ఈశాన్య రుతుపవనాల ఆగమనం అక్టోబర్ పదహారవ తేదీ ఈశాన్య రుతుపవనాల రాక మొదలైంది. సాధారణంగా మన దేశపు శీతోష్ణ స్థితిని, వర్షాకాలాన్ని రెండు కాలాలుగా మనం చెప్పుకుంటాం. నైరుతి రుతుపవన కాలము, ఈశాన్య రుతుపవన కాలం. భారతదేశం ప్రధానంగా రుతుపవన మండలం. ఋతువులను అనుసరించి పవనాలు పవనాలు హిందూ మహాసముద్రం నుండి ఆసియా ఖండం మీదకు రావడం, తిరిగి వెనుకకు మరలడం అనేది సాధారణంగా జరుగుతుంది. ముఖ్యంగా భారత ఉపఖండంలో ప్రత్యేకమైన నైసర్గిక పరిస్థితులు ఋతుపవన వ్యవస్థ బలంగా ఉండేందుకు సహాయపడ్డాయి. భారత ఉపఖండానికి ఉత్తరం వైపున ఎత్తైన హిమాలయాలు, త్రిభుజాకారంగా ఉన్న భారత ద్వీపకల్పము, మూడు వైపుల సముద్ర భాగము, దక్షిణంగా విశాలమైన సముద్ర రాశి హిందూ మహాసముద్రం ఉండడం, ఉత్తరంగా అతిపెద్ద భూఖండము ఆసియా ఖండం ఉండడం వల్ల ఈ విశాల సముద్ర భాగానికి భూభాగానికి మధ్య ఉష్ణోగ్రత వ్యత్యాసాల వల్ల మన దేశంలో బలమైన ఋతుపవన వ్యవస్థ ఏర్పడింది. ప్రస్తుతానికి నైరుతి ఋతుపవనాల ఉపసంహరణ భారత ప్రధాన భూభాగం నుండి నైరుతి ఋతుపవనాల ఉపసంహరణ పూర్తయింది. ఈ రోజు నుంచి భారత ప్రధాన భూభాగం మీద, భారతదేశం మన దేశం మీద ఈశాన్య ఋతుపవనాల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఇప్పటికే తమిళనాడు నుండి ఆంధ్రప్రదేశ్ మీదుగా ఏర్పడిన అల్పపీడన ద్రోణి ప్రభావంతో అటు తమిళనాడులోను, కేరళ రాష్ట్రంలో, కోస్తాంధ్రలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. భారత వాతావరణ శాఖ ఈ రోజుకి అక్టోబర్ పదహారవ తేదీకి, పదిహేడవ తేదీకి, పద్దెనిమిదవ తేదీకి కేరళ రాష్ట్రానికి, తమిళనాడుకు ఆరెంజ్ హెచ్చరిక జారీ చేసింది. ఇంకా మిగిలిన రాష్ట్రాలకు, తెలంగాణకు, ఆంధ్రప్రదేశ్కు, అదే కర్ణాటకకు ఎల్లో హెచ్చరిక జారీ చేసింది. ఋతుపవనాల ప్రభావంతో ముఖ్యంగా బంగాళాఖాతం మీద బంగాళాఖాతం మీదుగా వీస్తున్న తూర్పు గాలుల ప్రభావంతో ప్రధానంగా దక్షిణ కోస్తాంధ్రలో, రాయలసీమలో రెండు నిన్నటి నుంచి భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇంకా కొన్ని రోజుల పాటు ఈ ప్రభావం కొనసాగే అవకాశం ఉన్నది. సాధారణంగా ఈశాన్య ఋతుపవన కాలంలో బంగాళాఖాతంలో అల్పపీడనాలు ఏర్పడి అవి వాయుగుండాలుగా బలపడి తుఫానులుగా మారి ప్రధానంగా తమిళనాడు మీద, కోస్తాంధ్ర పైన, ఆంధ్రప్రదేశ్ పైన, ఒరిస్సా, పశ్చిమ బెంగాల్ రాష్ట్రాలపైన ప్రభావం చూపుతాయి. ఈ కాలంలో, ఈ సీజన్లో, ఈశాన్య ఋతుపవన కాలంలో ప్రధానంగా అక్టోబర్ ద్వితీయ భాగంలోను, నవంబర్ మాసంలో సాధారణంగా బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనాలు బల వాయుగుండాలుగా బలపడి తుఫానులుగా మారి ప్రభావాన్ని చూపుతాయి. ఈ సందర్భంగా మనం ఇప్పటికే ఋతుపవన ఈశాన్య ఋతుపవనాల ప్రభావం ఆగమనంతో తమిళనాడులో అనేక చోట్ల భారీ వర్షాలు కురుస్తున్నాయి. నిన్నటి రోజున మద్రాసు సమీపంలోని ఎన్నూరులో పన్నెండు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఈ రోజు కూడా భారీ వర్షాలు కొనసాగే అవకాశం ఉన్నది. ప్రధానంగా తమిళనాడు, దక్షిణ కోస్తాంధ్ర వర్షాల కోసం ఈశాన్య ఋతుపవనాలపై ఆధారపడతాయి. ఈశాన్య ఋతుపవనాల్లో కురిసే వర్షాల వల్లే ఈ ప్రాంతంలో ఉన్న జలాశయాలకు, నీటి వనరులకు నీరు వచ్చే అవకాశం ఉంటుంది.
ఇంకా సాధారణంగా మనం ఈ సీజన్లో ఈశాన్య ఋతుపవన ఈశాన్య ఋతుపవన కాలంలో బంగాళాఖాతంలో ఏర్పడే తుఫానుల గురించి, వాయుగుండాల గురించి, వాటి గమనాన్ని గురించి మనకు వాతావరణ శాఖ సమాచార సాధనాల ద్వారా వచ్చే సమాచారాన్ని వింటూ ఉంటాం. ఈ విధంగా వార్తా కథనంలో ఇలా చెప్తారు. ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన వాయు అల్పపీడనం వాయుగుండంగా బల బలపడి ఉత్తర వాయువ్య దిశగా ప్రయాణించి తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ సరిహద్దుల్లో తీరాన్ని దాటే అవకాశం ఉన్నది అని ఈ విధంగా వార్తలు చెబుతూ ఉంటారు. ఒక అల్పపీడనం ఎక్కడ ఏర్పడింది, అది వాయుగుండంగా ఎక్కడ బలపడింది, అది ఏ దిశలో ప్రయాణిస్తుంది అనే విషయాన్ని తెలుసుకోవాలంటే మనం భారతదేశానికి తూర్పు వైపున ఉన్న ఈ బంగాళాఖాతం యొక్క వివిధ భాగాల గురించి, బంగాళాఖాతంలోని విభాగాల గురించి మనకు సరైన అవగాహన ఉండాలి. మనం బంగాళాఖాతంలోని వివిధ భాగాలను ఈ విధంగా చెప్పుకో ఈ విధంగా మనం గుర్తుపెట్టుకోవచ్చు. అలా ఆ విధంగానే పటంలో సూచించి ఉంటారు. ఉదాహరణకు అండమాన్ దీవులకు సమీపంలో మలయా ద్వీపకల్పానికి అండమాన్ దీవులకు మధ్య ఉన్న సముద్ర జలరాశిని దక్షిణంగా ఉన్న దానిని దక్షిణ అండమాన్ సముద్రం అంటారు, ఉత్తరం వైపు ఉన్న దాన్ని ఉత్తర అండమాన్ సముద్రం అని అంటారు. సాధారణంగా ఈ సీజన్లో ఈ దక్షిణ అండమాను లేక ఉత్తర అండమాన్ సముద్ర ప్రాంతంలోనే అల్పపీడనాలకు అనువైన పరిస్థితులు ఏర్పడతాయి. ఇక్కడ ఏర్పడిన అల్పపీడనాలు క్రమంగా బలపడి వాయుగుండాలుగా మారి భారతదేశపు తూర్పు తీరంపై ప్రభావాన్ని చూపుతాయి. ఇంకా వీటికి ఈ దక్షిణ అండమాన్ సముద్రానికి దక్షిణ అండమాన్ సముద్రానికి పడమటి వైపున ఉన్న బంగాళాఖాతపు భాగాన్ని ఆగ్నేయ బంగాళాఖాతం అని అంటారు. ఇంకా తమిళనాడుకు సమీపంలో ఉన్న బంగాళాఖాత బంగాళాఖాతం యొక్క సముద్ర జలాలను నైరుతి బంగాళాఖాతం అంటారు. ఇంకా ఈ నైరుతి బంగాళాఖాతానికి పడమటి వైపున ఉత్తరం వైపున ఉన్న బంగాళాఖాతం యొక్క సముద్ర జలాలని పశ్చిమ మధ్య బంగాళాఖాతం అంటారు. ఈ పశ్చిమ మధ్య బంగాళాఖాతానికి ఉత్తరం వైపు ఉన్న బంగాళాఖాతం యొక్క సముద్ర జలాలని వాయువ్య బంగాళాఖాతం అంటారు. ఈ వాయువ్య బంగాళ వాయువ్య బంగాళాఖాతానికి తూర్పు వైపు బంగ్లాదేశ్కి మయన్మార్కు సమీపంలో ఉన్న బంగాళాఖాతం యొక్క సముద్ర జలాలని ఈశాన్య బంగాళాఖాతం అని అంటారు. ఈ విధంగా మనం బంగాళాఖాతంలో ఉన్న వివిధ ప్రదేశాలని గుర్తించేందుకు ఆ వా వాయు అల్పపీడనము ఏ ఎక్కడ వల ఎక్కడ వాయుగుండంగా బలపడింది, అది తుఫానుగా మారి ఏ దిశకు ప్రయాణిస్తుంది, ఏ తీరానికి ఈ తుఫాను ప్రభావము ఎక్కడ ఎక్కువగా ఉంటుంది అనేది పట సహాయంతో సులభంగా తెలుసుకునేందుకు మనం బంగాళాఖాతంలోని వివిధ ప్రదేశాల గురించి అవగాహన కలిగి ఉండాలి. సాధారణంగా వాతావరణ శాఖ తుఫాను ఏర్పడే అవకాశం ఉన్నప్పుడు అది ఏ ఏ ప్రాంతంపై ప్రభావం చూపుతుందన్న విషయం మీద ముందస్తుగా సమాచారం ఇస్తూ ఉంటుంది. వివిధ హెచ్చరికల రూపంలో ఎల్లో, ఆరెంజ్, రెడ్ హెచ్చరికల రూపంలో ఆ యొక్క తుఫాను ప్రభావము ఎక్కడ ఎక్కువగా ఉంటుందన్న విషయము, వాయుగుండాల ప్రభావము, తుఫానుల యొక్క ప్రభావం ఏ ప్రాంతంపై ఎక్కువ ఉండే అవకాశం ఉందనే విషయాన్ని కూడా మనకు ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని అందిస్తూ ఉంటుంది. ఈ సమాచారం ఆధారంగా మనం వ్యవసాయ రంగానికి సంబంధించి, రోజువారీ కార్యకలాపాలకు సంబంధించి మనం ముందస్తు జాగ్రత్తలు తీసుకునేందుకు అవకాశం ఉంటుంది. భూగోళ శాస్త్ర పాఠాలు చదివే విద్యార్థులకు శీతోష్ణస్థితి అంశాలు, ప్రధానంగా ఋతుపవనాల గమనము, ఋతుపవనాల ప్రభావం గురించి అవగాహన కొరకు ఎప్పటికప్పుడు మనం వాతావరణ శాఖ అందించే సమాచారాన్ని తెలుసుకోవాలి. ఈ ఛానల్ ద్వారా నేను ఋతుపవన క్రమాన్ని గురించి, భారతదేశ భౌగోళిక పరిస్థితులు, నైసర్గిక పరిస్థితులు, ఋతుపవనాలు ఎక్కడ ఆరంభమవుతాయి, ఏ విధంగా మన దేశంలోకి విస్తరిస్తాయి అనే విషయాలు అనేక వీడియోల ద్వారా తెలియజేయడం జరిగింది. ఋతుపవనాల వ్యవస్థ గురించి తెలుసుకునే క్రమంలో ప్రధానంగా మనం మన దేశ నైసర్గిక స్వరూపాన్ని, వాటి యొక్క విశిష్టతను ప్రధానంగా గుర్తుపెట్టుకోవాలి. భారతదేశంలో ఋతుపవన వ్యవస్థ బలంగా ఉండడానికి కారణము మన దేశం యొక్క ప్రత్యేక నైసర్గిక స్వరూపం. ద్వీప త్రిభుజాకారంలో ఉన్న ఈ ద్వీపకల్ప పీఠభూమి యొక్క దక్షిణ కొస కన్యాకుమారి. కన్యాకుమారి వద్ద నైరుతి ఋతుపవనాలు జూన్లో ప్రవేశించే సందర్భంలో ఋతుపవనాలు రెండు పాయలుగా విడిపోతాయి. ఒకటి అరేబియా సముద్రం మీదుగా, ఇంకొక శాఖ బంగాళాఖాతం మీదుగా భారత ప్రధాన భూభాగంలోకి ప్రవేశిస్తాయి. సాధారణంగా జూన్ తొలి వారంలో నైరుతి ఋతుపవనాలు మన దేశంలోనికి ప్రవేశిస్తాయి. కానీ ఈ సంవత్సరం ముందుగానే మే ఇరవై నాలుగవ తేదీనే కేరళ రాష్ట్రంలో ముందుగానే మే ఇరవై నాలుగవ తేదీన మన దేశం యొక్క ప్రధాన భూభాగం నైరుతి దిక్కులో ఉన్న కేరళ రాష్ట్రంలోకి ఋతుపవనాలు ప్రవేశించాయి. అదేవిధంగా ఈశాన్య ఋతుపవనాలు కూడా ఈ సంవత్సరం ఒక నాలుగు రోజులు ముందుగానే భారత భూభాగంలోకి ప్రవేశిస్తున్నాయి. నైరుతి ఋతుపవన ప్రస్తుతం నైరుతి ఋతుపవనాల ఉపసంహరణ, ఈశాన్య ఋతుపవనాల ఆగమనము జరుగుతున్నది. ఈశాన్య ఋతుపవనాల ప్రభావంతో ప్రధానంగా తమిళనాడులోను, ఆంధ్రప్రదేశ్లోను, మిగిలిన తూర్పు తీర ప్రాంతాల్లో ఎక్కువ అధిక వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉన్నది. ప్రధానంగా తమిళనాడు దక్షిణ కోస్తా ప్రాంతంలో ఈ ఈశాన్య ఋతుపవనాల కాలంలో అత్యధిక వర్షపాతాలు నమోదవుతాయి. ఈ కాలంలోనే బంగాళాఖాతంలో, ప్రధానంగా ఆగ్నేయ బంగాళాఖాతంలో, దక్షిణ అండమాన్ సముద్రంలో ఏర్పడిన అల్పపీడనాలు, వాయుగుండాలు తుఫాన్లుగా బలపడి అవి ఎక్కువగా తమిళనాడు మీద, ఆంధ్రప్రదేశ్ పైన, ఒరిస్సా రాష్ట్రం పైన, పశ్చిమ బెంగాల్ పైన కూడా ప్రభావాన్ని చూపుతాయి. ఈరోజు అక్టోబర్ పదహారవ తేదీ భారత భూభాగంలోనికి ఈశాన్య ఋతుపవనాలు ప్రవేశిస్తాయి.